Hi hello friends, welcome to our channel Sreemathi Teju tho. ఈ సీజన్లో మనకు ఎక్కువగా దొరికే రేగిపళ్ళతో పచ్చడి చూపించబోతున్నాను. సూపర్గా ఉంటుంది, పుల్ల పుల్లగా కారం కారంగా. సో ఇంకా లేట్ చేయకుండా ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఇప్పుడు మనం తీసుకొచ్చుకున్న రేగి పండ్లను ఒకసారి చెక్ చేసుకొని వాటిల్లో ఉండే పుచ్చుల్ని, చెడిపోయిన రేగి పండ్లను అన్నిటినీ ఏరి పక్కన పడేయాలి. ఇప్పుడు బాగున్న రేగి పండ్లలో నుంచి ఒక కప్పు రేగి పండ్లు తీసుకొని వాటర్తో వీటిని బాగా కడిగి ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు టీ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉద్దిపప్పు తీసుకోవాలి. అలాగే నాలుగు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి, ఉసిరికాయ సైజ్ అంత చింతపండు, అలాగే కొద్దిగా కరివేపాకు కూడా తీసుకొని వీటన్నిటిని అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పట్టుకున్న ఒక కప్పు రేగిపళ్ళు, అరకప్పు కొత్తిమీర, అర చెంచా పసుపు వేసుకొని వీటన్నిటిని అర నిమిషం పాటు మొత్తం ఒక్కసారి వేపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని అర నిమిషం పాటు వేయించుకొని వీటిని సపరేట్గా ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనం రోట్లో దంచుకుంటున్నాము. సో రేగి పండ్లను మొత్తాన్ని ఒకేసారి వేయకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ దంచుకోవాలి. ఎందుకంటే వీటిలో విత్తనాలు ఉంటాయి కదా, మనము సరిగా దంచకపోతే అన్నంలో కలుపుకొని తినడానికి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని రేగి పండ్లని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎంత వీలైతే అంత మెత్తగా దంచుకోవాలి. నేనైతే వీటిని మిక్సీలో ఎప్పుడు వేయలేదండి, మిక్సీ పాడైపోతుంది అని చెప్పి. ఎందుకంటే విత్తనాలు చాలా గట్టిగా ఉంటాయి కదా రేగిపళ్ళవి. రేగిపళ్ళనన్నిటినీ మెత్తగా దంచుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న మిరపకాయలన్నిటినీ ఇందులో వేసి, అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇవి కూడా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ పచ్చడి మొత్తాన్ని మరొక్కసారి నీట్గా దంచుకోవాలి. ఈ రేగి పండ్లు అనేవి ఓన్లీ ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. సీజన్లో దొరికే వాటిని ఏదో ఒక రూపంలో తీసుకుంటే మనకు హెల్త్కి కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. అంతేనండి, ఈ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని బౌల్లోకి సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడూ ట్రై చేయకోకుంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది.